రాట్ల. మీకు దీనికి అనుసంధానంగా అర్థమైందా? అర్థం కాలేదా? చెప్తానేనండి. కష్టతరమైన మందసం కొరకు ప్రయాసపడి వాళ్ళందరూ మళ్ళీ రెండోసారి వెళ్ళారు. సులువుగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీ యొద్దకు వస్తున్న హృదయ గదిని తెరిచి ఆయనను నీ సింహాసనము మీద నువ్వు కూర్చోబెట్టుకోలేకపోతున్నావు, నీతో తీసుకొని వెళ్ళలేకపోతున్నావు. ఇక్కడ మాత్రమే నెమ్మది పొందడానికి, ఉండే కొన్ని గంటలు మాత్రమే ఉపశమనం పొందడానికి అలవాటు పడిపోయింది సంఘం. కేవలం మన గురించి మాట్లాడట్లే, చాలా మట్టుకు అలాగే అయిపోయింది. ఎందుకు వెళ్తున్నారు ఆ చర్చిలో, సరిగా వాక్యం ఉండి సావదుగా అని అంటే, వెళ్ళి ఐదు నిమిషాలు కొంచెం రిలాక్స్గా ఎలా ఉంటుందంట, రిలాక్స్గా ఉంటుంది సార్. ఆ చర్చిలో సార్ మనం వెళ్తే వాటర్ బాటిల్ ఇస్తారు సార్. ఆ చర్చిలో వెళ్తే ఆ రెండు కూర్చోండి అంటారు సార్. మనకులాగా చైరులాగా ఉండదు. అక్కడ ఎలా ఉంటుంది, మనం మొన్నటిదాకా కిందకి కూర్చున్నది. ఆ ఆ చర్చిలో ఏముంటుందంట, ఏముంటుంది చెప్పరేంటండి, చైర్లు ఉంటాయి సార్, చాలా కంఫర్ట్ జోన్ ఉంటుంది. దేనికోసం వెళ్తున్నాడు వీడు? కంఫర్ట్ కోసం వెళ్తున్నాడు. ఎన్ని గంటలు కంఫర్ట్ ఇది? ఓ రెండు గంటలు, ఓ రెండున్నర గంటలు, ఓ మూడు గంటలు. మరి కుర్చీలు వేసి వచ్చేసిన తర్వాత పరిస్థితి ఏంటి? దేవుని మందిరానికి వెళ్ళేది కంఫర్ట్ జోన్ చూసుకోవడానికి కాదు. దేవుని మందిరానికి వెళ్ళేది రెండు గంటలు ఎంజాయ్మెంట్ కోసం కాదు. దేవుని మందిరానికి వచ్చేది ఆ పాడే పాటలను చూసో, నుంచున్న పిల్లలను చూసో, మన చర్చిని మురిసిపోవడానికి కాదు. దేవుని మందిరానికి వచ్చేది నీ కొరకు ఎదురు వచ్చిన పరిశుద్ధాత్మను నువ్వు మరలా మోసుకొని తిరిగిపోవడానికి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈయనను నువ్వు హృదయంలో పెట్టుకుని తిరిగి వెళ్లకుండా వారమంతా నువ్వు నెమ్మదిగా ఉండలేవు. నేను చెప్పొచ్చేది అదే. వారమంతా నువ్వు నెమ్మదిగా ఉండాలంటే వచ్చిన ఆ ఆదివారం నాడు దేవుని ఆత్మను నీతో నడిపించుకొని పోవాలి. తిరిగి ఏడుపు మొహాలతో ఎందుకు పోయారా అంటే మందసం తీసుకెళ్ళలే వాళ్ళు, మోసుకొని పోవటానికి ఇష్టపడలే. ఈజీ ప్రాసెస్కి వచ్చేసారు వీళ్ళంతా. నీ హృదయములో ఆయన ఉంటేనే భారం ఏంటో తెలుస్తుంది. నెత్తి మీద భారం ఉంటేనే దాని బరువు, భారం, బాధ్యత ఏంటో ఎవరికైనా తెలుస్తుంది. ఆత్మ సంబంధంగా కూడా అంతే. ఇంకా ఎంతకాలం మనం కేవలం దేనికి నిమిత్త మాత్రం అయిపోతున్నామో తెలుసా? కేవలం మన ఉద్దేశాలు ఎలా అయిపోతున్నాయి అంటే దేవుని మందిరానికి వస్తే అవసరతల కోసమే అనేటువంటి స్థాయిలోనికి మెల్లగా జారిపోతున్నామేమో అనిపిస్తుంది నాకు. ఒకసారి వెనక్కి తిరిగితే నా కొరకు కార్యము చేసిన దేవుని కొరకు శక్తి వంచన లేకుండా నిలబడగలుగుతున్నానా? శక్తి వంచన లేకుండా నిలబడగలుగుతున్నా. ఆమెను అలంకరించుకొని తీసుకొని పోయాడట. ఈ రోజున ఇస్రా